అన్న కొంచెం సార్ అవకాశం ఇవ్వండి నరసింహకు.
చెప్పినావా మా మామ వచ్చిండని?
నరసింహ గెలవబోతున్నాడు.
మా బుజ్జి,
అందరూ అవతల ఎల్కట్టలో అవతల ఎల్కట్టలో కూడా అందరు వన్ సైడ్ అయ్యారు.
చెప్పినావా మామ వచ్చిండు ఇట్లా చెప్పుకునే?
గెలుస్తున్నాడు, గెలిపించుకోవాలి, పనులు చేపించుకోవాలి.
మన ఓట్లు మనం వేసుకోవాలి, పనులు చేసుకోవాలి. మన ఏం పనులు చేద్దాం, సరేనా? వాళ్ళు ఆడాలి మళ్ళీ. ఆడతావా? సరే.
రేపు
నాలుగో నెంబర్.
ఒకసారి అవకాశం ఇవ్వండి అక్క, నరసింహ గెలవబోతున్నాడు. అందరూ అందరూ ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మీ ఆదరణ మీ ఆదరణ మీ ఆశీర్వాదం కూడా ఉండాలి.
ఇక్కడ రోడ్ అదే ఇది కూడా రోడ్డు, డ్రైనేజీ, కరెంటు అన్నీ ఎంబడే పెట్టించేద్దాం.
యువత ముందుకు రావాలి. అందరు చిన్న పిల్లగాడు.
డబ్బులు ఉన్నాయి, పనులు చేపిస్తాము. ఒకసారి అవకాశం ఇవ్వండి.
ఎల్కట్ట గ్రామం, పిట్టల బాల నా పేరు. ఇంతకుముందు రాజశేఖర్ అప్పుడు నేను వార్డు మెంబర్గా గెలిచినాను ఇక్కడ. అప్పుడు పనులు ఒకసారి మంచిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి పనులు చేసింది అప్పుడు. అంటే గవర్నమెంట్ కోట్రాసులు కూడా ఒక నూట ఇరవై కోట్రాసులు ఇక్కడ మంజూరు చేసింది. నేను కూడా కష్టపడి అందరు మన మన కార్యకర్తలకు కానీ మన గ్రామంలో ఎవరున్నారో వాళ్ళకి అందరికీ చెప్పినాను. అప్పుడు ఏమైంది, డబ్బులు ఇంతగానం డబ్బులు లేవు. అప్పుడు చాలా కష్టకాలంలో ఉన్నాం. ఎవరితోనూ ఒక పది పదివేలు లేవు, ఇరవై వేలు కూడా లేవు. ఆ సమయంలో నూట ఇరవై శాంక్షన్ అయితే మందికి అందరికి పబ్లిక్ అందరికి చెప్తే ఏం చేసారంటే మా దగ్గర లేవు లేవు అని చెప్పి కొంతమంది పది పదిహేను మంది ఇండ్లు మంజూరు చేయించుకొని కట్టుకున్నారు. ఒక్కరి దగ్గర ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర ఎవరు లంచం వచ్చిన వాళ్ళు తీసుకోలేదు, నేను తీసుకోలేదు. ఎందుకంటే మన పేరు ఉండాలి, ఖరాబ్ కావద్దు, ఊరు ఖరాబ్ కావద్దు అని బాగా కష్టపడి కూడా చెప్పి అందరికీ మరీ మరీ చెప్పాను. చెప్పిన తర్వాత ఒక పదిహేను ఏళ్ళ దాకా కట్టుకున్నారు. ఇక ఆ తర్వాత నన్ను పార్టీలోకి వెళ్ళి జాయిన్ అయినట్టే ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఎంతోమంది టీడీపీలో గెలిచిండ్రు, టీడీపీ వాళ్ళు సతాయించారు, మళ్ళా టీఆర్ఎస్ గెలిచింది, టీఆర్ఎస్లో కూడా సతాయించారు. ఒక్కరు కూడా ఈ ఊరికి ఒక్క ఇల్లు కూడా సాయం ఎవరు చేయలేదు. ఏ పని విషయంలో కూడా ఒక రోళ్ళ పని చెప్తే అడ్డంగా మాట్లాడకం, ఇప్పుడే చేయము, ఎలక్షన్ అయిపోయినాక చేస్తాం. ఒక కరెంట్ స్తంభాలు అడిగితే ఆడ ఉన్నాయి ఈడ ఉన్నాయి, ఇప్పుడు వేస్తాం అప్పుడు వేస్తాం అని ఆ పని కూడా ఒక్క పని కూడా చేయలేరు. ఇంకేంటివి మధ్యలో నుంచి రోడ్డు ఆ ఊరి నుంచి ఊరికి రోడ్ వేస్తామని చెప్పి రన్వాళ్ళ కూడా దాకా అది వేస్తామని చెప్పి అదే వేయలేరు. ఇంకేంది భవాన్ టెంపుల్ కాడికి రోడ్డు సిసి రోడ్ వేస్తాం, దామ రోడ్ వేస్తామని చెప్పి అది కూడా వేయలేరు. కావున ఈ కాపోళ్ళంతా కలిసి మమ్మల్ని బీసీలంతా మొత్తం తొక్కిడిచి పెట్టేస్తున్నారు వాళ్ళ మాటలని.
అప్ప అప్పటి వరకు మేము ఇప్పటి వరకు కూడా ఏం మారలే. నేను నాను టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి చంపుతున్నారు. చంపినా నేను వదులుకోలేదు పార్టీని. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనేమి దూరం జరగలేరు. సో మన నరసింహ అన్నని భారీ మెజార్టీతో గెలిపిస్తాం ఇక్కడ అందరం మేము అనుకున్నాం. మన చాలా మంచి వ్యక్తి. ఇంతకుముందు కూడా మన ఏంటివి రేషన్ కార్డులు కానీ, కోపిన్ కార్డు కానీ, ఇంకేంటివి గవర్నమెంట్ కోట్రాసులు కానీ, ఇందిరమ్మ పథకంలో కోట్రాసులు ఇవన్నీ కష్టపడి ఆయన కూడా ఎమ్మెల్యే గారికి చెప్పి మంజూరు చేస్తున్నారు. కానీ కొంతమందికి వచ్చినాయి. నేను కూడా తిప్పలు పడుతున్నాను, ఆయన గురించి తిప్పలు పడుతున్నాను, మన పబ్లిక్ కూడా తిప్పలు పడుతున్నాను. అందరికీ చెప్పి నరసింహన్న మంచి పేరుతోటి మనకందరికీ మంజూరు చేస్తున్నారు. ఎమ్మెల్యే గుర్తు బాల్ గుర్తు, బాల్ గుర్తు, ఫుట్బాల్ ఫుట్బాల్ గుర్తు.
దండం పెడుతున్నా, నమస్కారం పెడుతున్నా. మా వాడకు, మా మాలేలు కట్టకు కాపాలను గెలిపించినాం. పదేళ్ళు ఎన్నేళ్ళు గెలిపించినాం మేము. పెళ్లి అయిన పర్సంది గెలిపిస్తూనే ఉన్నాం. వాళ్ళకు వెసిలకు గెలిపించినాము, వెసిలు అంటలను గెలిపించినాము, గొల్లోళ్ళను గెలిపించినాము, సాకలను గెలిపించినాము, మంగళోళ్ళను గెలిపించినాము, ప్రతి ఒక్కరిని గెలిపించినాము. మాది ముద్రా సంఘం, మాది ముద్రాస్, మా ఒక్క ఊరు ముద్రాస్, చిన్న పల్లె మాది. ఆ లంబడి ఇళ్ళలో ఇల్లు అన్ని లేవు మావి, చిన్న ఊరు. మా ఊరితో గెలుస్తారు అందరూ, మనలను దుశ్వాసం చేస్తారు. అక్కడ ఆంజనేయుల గుడి ఏం లేదు, పనికిరాదు, కూర్చుంటే కూడా కూర్చోబుద్ధి కాదు. ఆ ఇక్కడ అంగన్వాడీ ఇసులు ఇసుకులు ఉంది, అక్కడ పనికిరాని ఇసుకులు ఉంది, ఏ పనులు జరగడం లేదు. అందరినీ గెలిపిస్తున్నాము. శ్రీనివాస్ రెడ్డికి దయచేసి చెప్తున్నా, అందరినీ నిలబడతాడు, ఆయన నిలబడాడు. వాళ్ళను, మాదిగోళ్ళను, మంగళోళ్ళను, సాకలోళ్ళను, పటేళ్లను, కాపోళ్ళను అందరినీ చెప్తుండు. మా వాళ్ళకు ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు, ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది, మాకు ఇయ్యాలి. మేము నరసింహకు, చిన్న నరసింహకు మేము వేయదలుచుకున్నాం. మేము వేస్తాం. మేము మా చిన్న గ్రామము, మా గ్రామం ముందుకు రావాలి. ఎంత పడిపోయింది, మా డబ్బులు ఎక్కడ పోతున్నాయి, ఏం ఎక్కడ పోయిందో. మాకు గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీకి అన్ని డబ్బులన్నీ అక్కడే పోతుంది. మాకు ఏం తెలుస్తుంది? రూపాయి వచ్చింది తెలుస్తలేదు, రెండు రూపాయలు తెలుస్తలేదు, రూపాయి వచ్చింది తెలుస్తలేదు. మాకు కావాలి పండ్లు, మాకు డబ్బులు లేకున్నా సరే మాకు పండ్లు కావాలి. మా బోనమ్మ గుడికి రోడ్డు లేదు, ఆ రోడ్డు చేయాలి. ఎలకట్టకు రోడ్డు లేదు. వస్తే ఒక ఆమెకు పెట్రోల్ పోసి అంటి పెట్టిండు ఒక ఆయన మా ఊళ్ళో ఆ అమ్మాయిని. ఆ చిన్న ఈ ఊళ్ళోనే మాకు కూడా ఇప్పుడు రోడ్డు కావాలి, ఆ రోడ్డు కావాలి, బోనమ్మ గుడి రోడ్డు కావాలి. బోనమ్మ గుడికి మంచిగా చేయాలి. మాకు అన్ని చేస్తేనే మేము కూడా మేము ఇప్పుడు నరసింహను, చిన్న నరసింహను గెలిపిస్తున్నాము. అందరికీ నమస్కారం చేస్తున్నాము. అందరము బుడ్డ నరసింహను గెలిపిస్తున్నాము. మాకు ఫుట్బాల్ గా గుర్తుకు గెలిపిస్తున్నాం. మాకు అన్ని సహకారం చేయాలని మేము కోరుతున్నాము.
వార్డ్ మెంబర్గా పనిచేసిండు నరసింహ. వార్డ్ మెంబర్గా పనిచేసినప్పుడు సీసీ రోడ్లు వేయించడం కానీ, స్తంభాలు వేయించడం కానీ, లైట్లు వేయించడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం కానీ, ఈ మాలేల్కట్టలో కూడా రోడ్ వేపియడానికి ప్రయత్నం చేసిండు. అట్లే పండుగ సాయన్న విగ్రహాన్ని కూడా ముదిరాజులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ ప్ర ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఈ ఎల్కట్ట గ్రామ చుట్టుప్రక్కల మొత్తము కంపెనీలు ఉన్నాయి, ఇండస్ట్రియల్ ఏరియా. అయితే బీహార్కు సంబంధించిన ఇతర రాష్ట్ర వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. లోకల్ యువతకు పని లేదు, ఉపాధి లేక ఉట్టిగున్న పరిస్థితి ఉంది. యువత ముందుకొచ్చి సర్పంచ్ అయితే యువతకు ఉపాధి కల్పిస్తాడని చెప్పేసి అందరూ నరసింహకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఖచ్చితంగా నరసింహ గెలిస్తే ఖచ్చితంగా యువతకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తాడు. ఇతర ఇతర రాష్ట్రాలకు కాకుండా లోకల్ వాళ్ళకు కన్ పని కల్పించే ప్రయత్నం చేస్తాడని చెప్పేసి అందరూ బ్రహ్మరథం పట్టే విధిలో అందరు ప్రోత్సహిస్తున్నారు, అందరూ ఆహ్వానిస్తున్నారు. అందరూ ఖచ్చితంగా ఫుట్బాల్ గుర్తు కోటేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. పదకొండు తారీఖు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో నవకిరణి ఫుట్బాల్ గుర్తు ఎలికట్ట గ్రామానికి సంబంధించిన గ్రామ పంచాయతీకి నవకిరణి ఫుట్బాల్ గుర్తు రావడం అనేది జరిగింది. ఈ రోజులో భాగంగా మహాలేల్కట్టలో ఉదయం నుంచి ఆరు గంటలకు ప్రచారం ప్రారంభించినాం. ఇప్పటి వరకు జనాలందరూ మాకు అందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. యువతకు ఛాయిస్ ఇవ్వాలి, కొత్త వాళ్ళకు ఛాయిస్ ఇవ్వాలి. ఖచ్చితంగా మేము ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తాము. రాబోయే రోజుల్లో మాకు అన్ని పనులు నరసింహ చేయగలడు, చేస్తాడు అని చెప్పేసి అందరూ నమ్ముతా ఉన్నారు. అందరూ ఆశీర్వదించాలి. నేను చెప్పేది ఏంటంటే మాలేల్కట్ట మహిళా మనులకు ఖచ్చితంగా బా ఫుట్బాల్ గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పేసి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
మాది ఎల్కట్ట గ్రామము. నా పేరు గున్న శర్వలింగం. నేను ఇంతకుముందు సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడడం జరిగింది. అయితే ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా బుడ్డ నవకిరణి నరసింహ గారి వైఫ్ నిలబడింది. నరసింహ జర్నల్ మహిళ వచ్చింది. జర్నల్ మహిళ వచ్చినందువలన ఆమెకు నరసింహ వాళ్ళ వైఫ్కి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే నరసింహకు అవకాశం ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, నరసింహను ఒక పదిహేను ఇరవై ఏళ్ళ సంధి చూస్తున్నా. తనకు దగ్గర డబ్బులు లేకున్నా ఎదుటోళ్ళకు సాయం చేసే గుణం ఉంది. ఆ చిన్నతనం నుంచే వచ్చింది. ఆ ఉద్దేశంతోనే నరసింహకు మేము సపోర్ట్ చేయడం జరిగింది. నేను ఒక పదిహేను ఏళ్ళ సంధి చూస్తున్నా నరసింహ ఎవరికి ఏదన్నా అయినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఊర్లో ముగ్గుల పోటీలు కానీ, ఏదైనా చనిపోతే దాన సంస్కారాలకు కానీ, ఇంకా ఎవరైనా ఏదైనా ఆపత్తులు ఉన్నా పోయి పలకరియడం కానీ, ఒక ఆయన లోపల ఉన్నది నేను ఎదుటి వ్యక్తికి సాయం చేయాలనే తాపత్రయం ఆయనకున్నది. ఆ ఉద్దేశంతోనే మంచి వ్యక్తి. ఇంకోటి మూడో వార్డు మెంబర్ ఇంతకుముందు చేసిండు, గెలిచిండు. ఆ వార్డులో గిట్ట అన్ని పనులు చేసుకొచ్చిండు. ఆ ఆ పనులతో పాటు అవతల గ్రామ పంచాయతీలో కానీ ఇతర గ్రామ పంచాయతీలో కానీ ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో మెయిన్ రోడ్డు మాది ఎంత పది పన్నెండు ఫీట్లు ఉండే, దాన్ని ఇరవై ఐదు ఫీట్లు చేయడం జరిగింది. అది చాలా బ్రహ్మాండంగా ఒక బోర్ బండి గిట్ట లోపట్టుకోవడానికి అవకాశం వచ్చింది. ఇంకోటి ఆ గ్రామ పంచాయతీ గిట్ట చిన్నగా ఉందంటే దాన్ని ఎమ్మెల్యే గారికి చెప్పిండు, అది గిట్ట బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యేటట్టు చేస్తా అన్నాడు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారికి చాలా చనువు ఉన్నాడు, అన్నీ మంచి పనులు చేస్తుండు. ఆ ఉద్దేశంతోనే మేము నరసింహను సర్పంచ్ అభ్యర్థి అయితే మా ఊరు ఇంకా ముందుకు పోతుంది. మా గ్రామ పంచాయతీలో నిధులు ఉన్నాయి, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది వాళ్ళు చేయట్లేదు. అదే నరసింహ అయితే దాన్ని అన్ని విధాలా చేయగలుగుతాడు, అందరికి అందుబాటులో ఉంటాడు. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పింఛన్లు కానీ, ఇందిరా మిన్లు కానీ, ఇంకా వీరికి హెల్త్ పరంగా కానీ ఏదున్నా నరసింహ చేయగలుగుతాడు అనే ఉద్దేశంతోనే మేము నరసింహను నిలబెట్టడం జరిగింది. పబ్లిక్ ఆశీర్వాదం గిట్ట నరసింహకు మంచిగా ఉంది. ఏ ఇంటికి పోయినా మా బిడ్డ అన్నట్టు అందరూ చెప్తుర్రు. మేము వేస్తాం, ఖచ్చితంగా నరసింహకు సపోర్ట్ చేస్తాం. నరసింహ చిన్న వయసులో ఇంత మంచి పనులు చేస్తుండు, ఇంత పెద్ద అవకాశం ఇస్తే మా ఊరికి మంచి పేరు వస్తుంది, నరసింహ మంచి పేరు తీసుకొస్తాడనే నమ్మకం అందరికి ఉన్నది. నరసింహ చదువుకున్న వ్యక్తి కనుక అందరం నమ్ముతున్నాము, నరసింహ చేస్తాడు అనే నమ్మకం మాకుంది. ఎందుకంటే వార్డు మెంబర్ ఉన్నప్పుడే ఇన్ని పనులు చేసిన ఆయన రేపు సర్పంచ్ అయితే ఇంకా మంచి పనులు చేస్తాడని మేము అందరం కోరుకుంటున్నాము. మా గ్రామ ప్రజలు అందరూ ఫుట్బాల్ గుర్తుకు ఓటేస్తాము, ఓటేసి నరసింహను గెలిపిస్తాము. ఇద్దరు వార్డు మెంబర్లు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ గుర్తులు స్టూల్ గుర్తు వాళ్ళకి గిట్టేసి ఈ ముగ్గురిని గెలిపించి అవతల ఊర్లో వార్డు మెంబర్లు ఉన్నారు వాళ్ళందరినీ మేము మా ప్యానల్ అంతా గెలిపించి ఈ మేము ముందుకు సాగుతామని కోరుకుంటున్నాం.
నా పేరు ఎల్లికట్ట చౌడపురం భీమా అని. ఇక్కడ ఎల్లికట్టల నలభై యాభై ఏళ్ళ నుంచి రెడ్డిలదే రాజ్యం నడుస్తున్నది. రెడ్డిలదే రాజ్యం నడిచినప్పటి సంది ఇప్పటి వరకు కూడా ఏ అభివృద్ధి కాలేదు. మా బుడ్డ నరసింహ గారు ఒక వార్డు నెంబర్గా గెలిచి కొన్ని పనులు అభివృద్ధిగా చేస్తుండు. కొన్ని పనులు అభివృద్ధి చేసినందుకు ఇవాళ రోడ్లు వేసిండు, డీలర్షిప్ అవతల ఊర్లో కోటి డీలర్ బియ్యం ఎత్తుకురావాలంటే ఇబ్బందులు అవుతున్నాయని డీలర్షిప్ తెప్పించిండు, వాటర్ ఫిల్టర్ పెట్టించిండు. ఇక్కడ ప్రతి ఒక్క పని ఒక్క నెంబర్గానే గెలిచి ఇన్ని పనులు చేసిండు అంటే సర్పంచ్ గెలిస్తే మంచి పనులు చేస్తాడు, మంచి నాయకుడు, మంచి తెలివైన వాడు, మంచి వ్యక్తి, అందట్లా ప్రజలల్లో ఉండే వ్యక్తి, మంచోడు. అతన్నే కోరుకొని ఇవాళ అతనికే ఓట్లు వేయాలంట అని ఈరోజు మొత్తం ఈ ఎలక్షన్ మొత్తం నరసింహకి మద్దతు చేస్తుండ్రు. ఆ ఊర్లో అయినా మద్దతు చేస్తుండ్రు, ఈ ఊర్లో అయినా రెండు ఎలకట్టలు కలిసి నరసింహని కోరుకుంటుండ్రు. నరసింహ ఈరోజు గెలుస్తుండు. అదే బాల్ గుర్తుకు ఓటేసి అందరు గెలిపేందుకు అందరు కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఇప్పుడు సర్పంచ్గా బాల్ గుర్తుగా నరసింహని గెలిపిస్తుండ్రు. ఇది ఖాయం.
నమస్కారం, నా పేరు నవకిరణి నరసింహ ముదిరాజ్. ఎలికట్ట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. మా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఇన్ని రోజులు ఉన్న అధికారుల కన్నా ఒక యువ నాయకుడు చేతిలో పదవి ఉంటే ఏ విధంగా గ్రామం అభివృద్ధి జరుగుతుందనేది మేము చేసి చూపిస్తాం. దానికోసం మీరందరూ మాకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. గవర్నమెంట్ నుంచి ఎలాంటి పథకాలు వచ్చినా ప్రతి ఇంటికి ప్రతి ముందుండి మేము నిర్వహిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. మా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు, నాలుగో నెంబర్ ఫుట్బాల్ గుర్తుకు అందరు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బుడ్డ నరసింహ ముదిరాజ్. ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక ఎన్నికల్లో ఎలికట్ట గ్రామ అభ్యర్థిగా మా భార్య అయినటువంటి వాకిటి నవకిరణి నరసింహ ముదిరాజ్గా నామినేషన్ వేయడం జరిగింది. మాకు ఈ ఎన్నికల్లో ఎన్నికల సంఘం కేటాయించినటువంటి గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఫుట్బాల్ గుర్తు మాకు రావడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున మహాలకట్ట గ్రామంలో ప్రజలందరూ కూడా ఆశీస్సులు మన్ననలు మన్ననలు పొందుతూ ప్రచారంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రజలు ఈరోజు నా పైన చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు రేపు నా గెలుపుకు నాందిగా కనిపిస్తూ ఉన్నాయి. నేను కూడా నిరంతరము ప్రజల పక్షాన ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందరికెళ్తా ఉన్నాను. కాబట్టి ఒక యువ నాయకుడిగా ఈరోజు ఈ ప్రజలు నాకు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఈ గ్రామంలో ఈ ప్రజలందరూ కూడా చాలా పనులు చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఇక్కడ ఒక రేషన్ షాపును మంజూరు చేయడం జరిగింది. ఒక ముదిరాజ్ బిల్డింగు శాంక్షన్ చేయడం జరిగింది, నిర్మాణంలో ఉన్నది. ఒక ఫిల్టర్ వాటర్ని కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ పనులన్నీ కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇంకా ఈ ప్రజలందరూ కూడా ఇంకా కొన్ని పనులు అడుగుతూ ఉన్నారు. ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు. మేము ఈ ఎన్నికల తర్వాత సర్పంచ్ అయిన తర్వాత ప్రజలకు కూడా అందుబాటులో ఉంటాం. కొత్తగా మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ సెకండ్ విడతలో వీళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇప్పిస్తాం, సీసీ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజీలు వేయిస్తాం. ఇక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు కూడా నిరంతరం కూడా పరిష్కరించే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ కానీ అవతల ఎలికట్ట గ్రామంలో కానీ ఈరోజు ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. యువ నాయకులు రావాలి, ప్రజలకు సేవ చేసేటటువంటి వ్యక్తులు రావాలి, మంచి వ్యక్తులు రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఎన్నికల్లో ఫుట్బాల్ గుర్తుతోని ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా వెళ్తూ ఉన్నాం. వాళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి మా గెలుపు ఆల్రెడీ కన్ఫర్మ్ అయినట్టుగానే ఈ ప్రజలు మాకు సంకేతాలు ఇస్తూ ఉన్నారు. మేము ప్రజలకు రుణపడి ప్రజలకు ఎప్పటికి కూడా సేవ చేస్తూ ప్రజల్లో ఒకటిగా ప్రజల తరపున ఉంటూ రేపు భవిష్యత్తులో కూడా ప్రజల కొరకే పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
మేము ఈరోజు ప్రచారంలో పాల్గొన్న సందర్భంగా ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి, సీసీ రోడ్లు నిర్మాణం చేయాలి, డ్రైనేజీ నిర్మాణం చేయాలి, లేదంటే పెన్షన్లు ఇప్పించాలి, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కంపెనీలలో స్థానిక యువతకు అవకాశాలు కల్పించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. గత పదేళ్ల పాలనలో మేము సర్పంచులకు, ఎమ్మెల్యేలకు కూడా ఓట్లు వేసినాము. మా గ్రామాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితిలో ఎవరు లేకుండే ఈరోజైనా మీరు భవిష్యత్తులో మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. యువకులందరూ కూడా వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా మా దృష్టికి రావడం జరిగింది. రేపు భవిష్యత్తులో మేము సర్పంచ్ అయిన తర్వాత కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి కంపెనీలలో అందరితో మాట్లాడి ఇక్కడ స్థానికంగా ఎలికట్ట, మహాల్ ఎలికట్ట గ్రామంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా కంపెనీలలో మహిళలకు, యువకులకు ఉద్యోగాలు కల్పిస్తాం. ఇక్కడ కొన్ని రోడ్లు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎలికట్ట నుంచి మహాల్ ఎలికట్ట వరకు ఒక పెద్ద రోడ్ ఇవ్వాలి, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. ఆ రోడ్ను కూడా మా పరిగణలోకి తీసుకున్నాం. ఎంబడే మేము వచ్చిన ఒక వారానికే ఆ రోడ్డు వరకు కూడా పని స్టార్ట్ చేస్తాం. కొంతమంది ఇందిరమ్మ ఇండ్లు అడిగినారు. రేపు సర్పంచ్గా అయిన తర్వాత ఎమ్మెల్యే గారు మాకు చాలా సన్నిహితంగా ఉండేటటువంటి మా ప్రియతమ నాయకులు, వారితో కూడా మేము చర్చ చేసి సాధ్యమైనంత ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లు ఈ మహాలేలకట్ట గ్రామానికి ఇప్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఈరోజు మా యొక్క గుర్తు మాకు ఒక ఫుట్బాల్ గుర్తు కేటాయించడం జరిగింది కాబట్టి ఈ ప్రజలందరూ ఫుట్బాల్ గుర్తుకు బ్యాలెట్లో నాలుగో నెంబరు ఫుట్బాల్ గుర్తు కాబట్టి మా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.